Hello hi, welcome to amazing Siri. ఈసారి కిడ్స్ వేర్తో అతి తక్కువ కాస్ట్లలో అనమాట, కేవలం 250 రూపాయల లోపే మంచి మంచి కిడ్స్ డ్రెస్లని ఒక 5 చూపిస్తాను. అలాగే మీరు నా ఛానల్ కనుక మొదటిసారి విజిట్ చేస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి. ఓన్లీ ఇంటికి పనికొచ్చే ఫర్నిచర్ అతి తక్కువ ధరలో ఎక్కడెక్కడ ఏ సైట్లలో దొరుకుతున్నాయో నా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. ఈ డ్రెస్ చూస్తున్నారు కదా, మీషో అండి. ఇప్పుడు నేను చూపించే డ్రెస్సులు అన్నీ కూడా మీషో నుంచి అనమాట. ఇది వచ్చేసి 156 రూపీసే అండి కేవలం. ఆన్లైన్ వర్సెస్ రియాలిటీ అనేది ఎలా ఉందో అని చెప్పేసి మీకు సైడ్ బై సైడ్గా పెట్టి చూపిస్తున్నాను చూడండి. అసలు ఏ మాత్రం మనకి పిక్లో చూపించిన విధంగా చూపించిన దానికి ఏమాత్రం తీసిపోలేదన్నమాట. చాలా బాగుంది డ్రెస్. మీరు డిస్క్రిప్షన్స్ మొత్తం కూడా చూసేయండి. అప్ టు 4 to 5 years వరకు కూడా ఈ డ్రెస్ మనకి అవైలబుల్ ఉంది అన్నమాట. సో చాలా బాగుంది కిడ్స్కి, చిన్నపిల్లలకి, బేబీస్కి కూడా ఇది డ్రెస్ చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా సమ్మర్కి బాగుంటుంది, అలాగే ట్రెడిషనల్గా కూడా కనిపిస్తుంది. అలాగే ఇది మన క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ కాకుండా కొంచెం సిల్క్తో కూడిన కాటన్ వచ్చింది, పర్లేదు. సో కిడ్స్కి ఇది కంఫర్ట్గా ఉంటుందన్నమాట. బేబీస్కి ఆర్ బిలో 3 ఇయర్స్ వాళ్ళకి ఇది కంఫర్ట్గా ఉంటుంది dress. And next dress number 2 అండి. ఇది ప్యూర్ కాటన్ 231 రూపీస్ అనమాట. చాలా బాగుంది. స్టిచ్చింగ్ అయితే ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే అంత పర్ఫెక్ట్గా ఉంది. సో మనం ఆన్లైన్ చూసిన విధంగా డెలివరీ అయిన తర్వాత ఉంటాయా అంటే ఉంటాయి అని చెప్పడానికి ఇది ఒక ప్రూఫ్ లాగా అనిపించింది అనమాట. సో చాలా స్టిచ్చింగ్ అయితే అద్దరిపోయింది. సో బటన్స్ కూడా చాలా నీట్గా స్టిచ్చింగ్ చాలా బాగా ఇచ్చారనమాట. హ్యాండ్స్ అండ్ నెక్ డిజైన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇది క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట ఇది. సో ఇలా మరెన్నో మీషో నుంచి ఆర్ అదర్ వెబ్సైట్స్ నుంచి నేను ఏదైనా బుక్ చేసినా కానీ ఇవన్నీ నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. So please subscribe to my channel and bell icon కూడా క్లిక్ చేయండి. నేను ఏదైనా వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు ఈజీగా నోటిఫై అవుతుంది. సో మనకి డిస్క్రిప్షన్ చూస్తున్నారు కదా, స్లీవ్లెస్ అనమాట and pattern printed and cloth వచ్చేసి ప్యూర్ కాటన్ బేబీ ఫ్రాక్స్ అనమాట ఇవి. అండ్ నెక్స్ట్ ప్రొడక్ట్ నెంబర్ 3, ఇది వచ్చేసి ప్లాజా అనమాట. సో ప్యాక్ 2 వస్తున్నాయి అనమాట. సో 2 ప్యాక్ ఓన్లీ 128 రూపీస్ అండి. అసలు ఈ 128 రూపీస్కి మనకి ఏం వస్తున్నాయి? బట్ ఇది చూస్తున్నారు కదా, 2 ప్యాంట్స్ వస్తున్నాయి. సో చాలా బాగుందన్నమాట. ప్యూర్ సాఫ్ట్గా ఉంది క్లాత్. ఈ సమ్మర్ వెకేషన్స్కి అయితే, ఈ సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది. అలాగే ఎనీ సీజన్లో అయినా కానీ ఇటువంటి టైప్ డ్రెస్సెస్ కొంచెం పిల్లలకి కంఫర్ట్గా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి 2-3 ఇయర్స్ నుంచి మనకి 13 ఇయర్స్ వరకు కూడా ఇది అవైలబుల్ ఉంది. అలాగే ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ అనమాట.
కాటన్ బ్లెండ్ అనమాట ఫ్యాబ్రిక్. సో రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి అనేసి నేను తీసుకున్నా పిల్లలకి. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. సో ట్రెండీ డిజైన్స్ అనమాట ఇది. సో మీరు ప్రిఫర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ నెంబర్ 3 వచ్చేసి, నెంబర్ 4 వచ్చేసి ఇది వచ్చేసి బేబీ గర్ల్ ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి 160 రూపీస్ అనమాట. ఇవన్నీ కూడా నేను చూపించాను కన్నా లో ప్రైస్లో మంచి డ్రెస్సెస్ అనమాట. డైలీ వేర్ చేసుకోవచ్చు, అలా లేదంటే మనం ఎటైనా వెళ్ళినప్పుడు కూడా పిల్లలకి కంఫర్ట్గా ఈజీగా ఉంటుందన్నమాట. అండ్ కోడ్ కూడా మీకు డిస్ప్లేలో కనిపిస్తుంది కదా, సో మీకు కావాలంటే మీరు బుక్ చేసుకోండి. అండ్ మనకి ఇందులో చాలా కలర్ వేరియేషన్స్ కూడా వీళ్ళు ఇచ్చారు. మీకు ఏ కలర్ అంటే అది కలర్ తీసుకోండి. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. సో పాపకు కొంచెం లుక్ బాగుంటుంది, న్యూ లుక్ ఉంటుంది అనేసి అన్ని రొటీన్ కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను. అండ్ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి సాటిన్ అంట. సో చాలా స్మూత్ అండ్ కంఫర్ట్గా ఉంటుంది బేబీస్కి. అండ్ ప్రొడక్ట్ నెంబర్ 5. సో ఇది చూస్తున్నారు కదా, ఇదైతే 195 రూపీస్ ప్యాక్ ఆఫ్ 2 అనమాట. ఓన్లీ టాప్స్ వస్తాయి, కింద అవి రావు. కింద మనం జీన్స్ are skirt ఏదైనా తీసుకుంటే బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, మా పాపకు ఆల్రెడీ వేసి చూపించాను, చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అండ్ కంఫర్ట్గా ఉంది. అండ్ లుక్ వైజ్ అయితే అద్దరిపోయింది, చాలా ఫ్యాషన్గా ఉందన్నమాట ఈ డ్రెస్ పాపకి. సో 200లో ప్యాక్ ఆఫ్ 2 అనమాట. సో ఈచ్ 100, సో ఈజీగా మనం పెట్టేయచ్చు అనమాట. సో చాలా లుక్ బాగుంది, కంఫర్ట్గా ఉంటుంది, ప్రైస్ కూడా బాగుంది. ఇవన్నీ కూడా మీషోలోనే అండి. సో ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ నైలాన్ అనమాట. మనకి అప్ టు 4 ఇయర్స్ నుంచి మనకి 10 ఇయర్స్ వరకు కూడా ఉన్నాయి. అండ్ ప్రొడక్ట్ నెంబర్ 6, ఇది స్కర్ట్ అనమాట. ఓన్లీ నీస్ కంటే కొంచెం ఎబోగా వస్తుందన్నమాట స్కర్ట్ బేబీ బాయ్స్కి. ఇది వచ్చేసి 288 రూపీస్ అనమాట. సో 288 రూపీస్కి మనకి 3 వస్తున్నాయి. అండ్ ఈచ్ వన్ ఆల్మోస్ట్ ఒక 90 రూపీస్ వరకు పడుతుంది. బట్ చాలా స్మూత్ అండ్ కంఫర్ట్గా ఉంటుంది కిడ్స్కి సమ్మర్లో. సో చూస్తున్నారు కదా. సో బట్ ఇది మనకి ఇమేజ్లో చూసినట్టుగానే ఉంది, కానీ కాకపోతే కొంచెం క్లాత్ వచ్చేసి అంత స్ట్రాంగ్గా అయితే లేదనిపించింది. కొన్ని రోజులు వాడితే మేబీ అది ఎక్కువ రోజులైతే ఉండదు, నాకు కొన్ని రోజులే ఉంటుంది. బట్ ఎనీవే సమ్మర్కి వకేషన్ సమ్మర్లో అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి 10 ఇయర్స్ వరకు కూడా మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటనే. ఇంకా మరెన్నో వీడియోస్ మీ కావాలంటే please subscribe to my channel. And first time visit చేస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ చూసి.